బాప్తిస్మం మీ అంతట మీరే తీసుకుంటున్నారా? నేనేమైనా మిమ్మల్ని ప్రలోభ పెట్టి బలవంత పెట్టానా? గట్టిగా చెప్పాలి. మా అంతట మేమే తీసుకుంటున్నాం అన్నవాళ్ళు చేయి చూపించాడు. మా అంతట మేమే తీసుకుంటున్నాం అన్నవాళ్ళు, రైట్, god బ్లెస్ you. మీ అంతట మీరే తీసుకుంటున్నారు ఈ 50 మంది కూడా, రైట్. మిమ్మల్ని ఎవరైనా ప్రలోభ పెట్టారా? గట్టిగా చెప్పండి. లేదు, ప్రలోభ పెట్టలేదు, రైట్. మీ అంతట మీరే ఇక్కడికి వచ్చారు ఏమా, అంతే తప్ప మీ ఇంటికి నేనేం రాలేదు, మీరే నా దగ్గరికి వచ్చారు, రైట్. నేను మీ ఇంటికి రాలా, నేను మీరే ఇక్కడికి వచ్చి నాకు బాప్తిసం ఇవ్వండి అని అడిగి నా దగ్గర తీసుకుంటున్నారు, రైట్ కదా. సో ఈ వీడియో ప్రపంచానికి అంతటికి వెళ్ళాలి. చాలా చోట్ల చాలా మంది ప్రలోభ పెట్టి మతాలు మారుస్తున్నారు, లేకపోతే ఈ క్రైస్తవులు అందరూ కూడా ప్రలోభాలకు గురై మతాలు మారారు అని చెప్తున్న మూర్ఖులందరూ కూడా ఈ వీడియో చూసి బుద్ధి తెచ్చుకోవాలి. ఇక్కడ ఎవరి ప్రలోభాలు లేవు. గట్టిగా మాట్లాడితే ఒకటి రెండు ముఖాలు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరో నాకు తెలియనే తెలియదు. పచ్చి నిజం. ఒకటి రెండు ముఖాలు నాకు కొంచెం తెలుసు మీలో కొంతమంది, మిగిలిన వాళ్ళు అన్ని కొత్త ముఖాలే, నాకు పరిచయం కూడా పెద్దగా లేవు కదా. సో అంతమంది ఇక్కడ ఉండగా నాకు పరిచయం లేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి బాప్తిస్మం తీసుకుంటున్నారంటే అది ప్రభు యొక్క కృప. తెలంగాణ మీది తెలంగాణ, మీది తెలంగాణ. సో కడప, అదే రాయలసీమ, రాయలసీమ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? రైట్. కర్ణాటక ఎవరైనా ఉన్నారా? Very good. ఆంధ్రాలో ఎంతమంది? Very good. ఇంకేమైనా స్పెషల్ రాష్ట్రాలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ? ఏమైనా ఉన్నాయా? రాయచూరు, ఛత్తీస్గఢ్ వచ్చారు, మరి వాళ్ళు కూడా వచ్చారు. తమిళనాడులో కూడా వచ్చారు. సో ప్రస్తుతానికి మీరు ఆయా ప్రాంతాల వారు. ఇంకెవరైనా ఒకవేళ మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకోవాలన్న ఆలోచన ఉంటే, అంటే బాలురు తప్ప వయస్సు మీద పడిన వారు, వివేచన కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, ఒకవేళ ఎవరైనా నేను పాపిని అని గ్రహించి వాక్యం వినుడి ద్వారా మారు మనసు పొంది బాప్తిస్మం పొందాలని అనుకుంటే, ఇక్కడ ఉన్న వారిలో ఎవరైనా విన్న వాక్యాన్ని బట్టి ఒకవేళ బాప్తిస్మం పొందని వారు ఉంటే, ఇది మీకు ఈ రోజుకి ఇదే చివరి అవకాశం, ఈ క్షణానికి ఇదే చివరి అవకాశం. మీ అందరికీ చెప్పడం ఇదే, ఈ క్షణానికి ఇదే మీ అందరికీ చివరి అవకాశం. బతికుండగా సమాధి ఎందుకు చేయాలి అనే విచిత్రమైన ప్రశ్న తలెత్తితే ఆ ప్రశ్నకు దేవుడిచ్చేటువంటి ఏకైక సమాధానం, మనిషి అపరాధాల చేత, పాపాల చేత తన రక్తాన్ని మలినపరుచుకున్నాడు. మొదటి రోజు ఒక వాక్యం చెప్పాను, మొక్కల్లో ఫ్రీక్వెన్సీస్ ఎలా మారుతున్నాయో the same way మన బ్లడ్ కూడా అంతే. అందుకే మలినమైన రక్తము అంటాడు, పాపభరితుల దోషము, దోషభరితమైన రక్తము. ఇలాంటి పరిస్థితుల్లో మన హృదయాన్ని ఎప్పుడైతే పాడు చేసుకున్నామో ఫ్లో మొత్తం పాడైంది, ఫ్రీక్వెన్సీ మొత్తం పాడైంది.
ఈ విషయం ఎరిగినటువంటి దేవుడు ప్రపంచ మానవాళి కొరకు బలిగా పవిత్రమైన పరిశుద్ధమైన బ్రతుకు బ్రతికించి పాపులలో చేరక ప్రత్యేకతను చాటుకున్నవాడిగా బయటకు వచ్చాడు. That is the power of our Lord Jesus Christ. ఇది ఆకాశానికి భూమికి మధ్య వేలాడిన క్రీస్తు బలియాగానికి సంబంధించి అదే ఆకాశానికి భూమికి మధ్య జరుగుతున్నటువంటి నిబంధన. ఇది నిబంధనకు గుర్తు, గుర్తుపెట్టుకోండి, ఇది నిబంధనకు గుర్తు. ఈ నిబంధన మీ హృదయాలలో జరిగే నిబంధన. ఆయన సేవకుడిగా నేను ఇక్కడ నిలబడ్డాను మీకు బాప్తిస్మం ఇవ్వడానికి, కానీ ఆయన పిల్లలుగా నన్ను అడ్డు పెట్టుకొని మీరు నిబంధన ఆయనతోనే చేస్తున్నారు, నాతో కాదు. నా ద్వారా మీరు వాక్యం మాత్రమే విన్నారు. మళ్ళీ చాలా మంది బాప్తిసం పొందిన తర్వాత కూడా పాపినైనా నన్ను క్షమించు, పాపిని పాపిని అంటారు. పాపం చేస్తే పాపివి, పాపం చేసినప్పుడు పాపివి. అర్థమైందా? ఇప్పుడు నీకు పాపివి కావు. నీ ప్రతి పాపాన్ని క్రీస్తు యొక్క రక్తంలో కడుగుకొని శుద్ధీకరించబడుతున్నావు. ఇక మీదట నీకు ఆయన పెట్టిన పేరే పరిశుద్ధుడు. లేదు నేను మారు మనసు పొందను, ఆ పాపంలోనే కొనసాగుతానంటే నువ్వు పాపం చేసిన రోజు చనిపోతే తీర్పులోకి వెళ్తావు. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారుగా ఈ రోజుతో మీరు విడిపింపబడుతున్నారు. ఇక మీ మీద ఏ దోషము లేదు, ఏ పాపము లేదు. ప్రభు ఉచితంగా మిమ్మల్ని క్షమిస్తున్నాడు. ఇది దేవునితో మీరు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన నిబంధన. దానికి మధ్యవర్తి యేసుక్రీస్తు. ఇది టూకీగా బాప్తిసం అర్థం. అంటే ఇప్పుడు మీరు అందరూ చచ్చిపోతే నూతనంగా జన్మించాలి. మరి నూతనంగా జన్మించే వాళ్ళకి నూతనాత్మ, పరిశుద్ధాత్మ. ఇక మీదట పరిశుద్ధాత్మ మీ మీద నిలిచి ఉంటుంది. ఆయన సహవాసంలో మీరు ఉంటారు, నో డౌట్ ఎట్ ఆల్. ఈ బాప్తిస్మం దేవునికి మహిమకరంగా జరగబోతోంది. మీరందరూ దేవునిలో ఇక మీదట ఎదగండి. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి కన్నీళ్ళు వచ్చినా పరిశుద్ధుడైన ప్రభువును నమ్ముకున్నామని ధైర్యంగా చెప్పండి. నన్ను ఎవరైనా అడిగితే నేను అదే చెప్తా. నువ్వు ఎందుకయ్యా పలానాయన్ని వదిలేసి, పలానాయన్ని వదిలేసి, పలానాయన్ని వదిలేసి యేసు ప్రభువుని ఎందుకు పట్టుకున్నావు అంటే నేను అంటాను, నాలాంటి వాళ్ళని వదిలేసి పరిశుద్ధుని పట్టుకున్నానండి అంటాను, అంతే. అర్థమైందా? అంతా మీరు కొత్తగా జన్మించబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. విని ప్రభువా మీ యందు భయభక్తులు కలిగి నూతనంగా జన్మించడానికి సిద్ధపడ్డారు తండ్రి. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మీ వెలుగులో నింపండి, జ్యోతులుగా మార్చండి. ప్రభువా మీ ఉద్దేశములు నెరవేర్చే గొప్ప ప్రజలుగా తండ్రి మీరు అనుగ్రహించినటువంటి నిత్య జీవాన్ని ప్రభా సంపాదించుకునే యోధులుగా ఈ భూమి మీద బ్రతికినంత కాలం మిమ్మల్ని మహిమపరుస్తూ మీ నామ మహిమ ప్రభావాలు మీకు చెల్లిస్తూ ప్రతి బిడ్డను మీ దయగల హస్తాలకు అప్పగిస్తూ ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ద్వారా, ఈ సెమినార్ ద్వారా ఈ 50 మంది సత్యమును తెలుసుకుని మారు మనసు పొంది మీ కుమారుడైన క్రీస్తులో బాప్తిస్మం పొంది కొత్తగా జన్మని తప్పిస్తుందని బలముగా విశ్వసిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థన మనవులు సమర్పించి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్.
సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం. పరిశుద్ధతను ఐశ్వర్యం కృప ద్వారా ఇక నా సొంతం. పాపాత్ముడు అను దారిద్ర్యం తొలగించినది ప్రభు రక్తం. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. నేను ధనవంతుడను క్రీస్తునందు కడుగబడ్డాను, ఇకపై పాపిని కాను, కృప ద్వారా రక్షణ పొందాను. సిలువలో తొలగెను నా పాపమనే పేదరికం, విలువనే పెంచెను నా యేసుక్రీస్తు త్యాగం.
God bless you నాన్న. చాలా సంతోషం. దేవునిలో మరలా కొత్తగా జన్మించినటువంటి మీ అందరికీ క్రీస్తు రాజ్యంలోనికి ఆహ్వానం పలుకుతున్నాం.